Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఉగాది స్పెషల్గా భక్షాలు ఎలా రెడీ చేయాలో ఈరోజు అయితే చూపించబోతున్నాను. ఉగాది పండగకి అయితే భక్షాలు ఫేవరెట్ కదండి, చాలా ఇంపార్టెంట్ కూడా, కంపల్సరీ అందరు చేసుకుంటారు కదా. మనం ఈ భక్షాలను చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఎలా రెడీ చేసుకోవాలో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, మనం విరిస్తే ఎంత ఈజీగా ఇరిగిపోతుందో అలా చాలా సాఫ్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఈ భక్షాలను అయితే రకరకాల పేర్లతో పిలుస్తారండి. పోలేలు అని, భక్షాలు అని, bobbatlu అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ బొబ్బట్లని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనం ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపప్పును తీసుకోవాలి. చూడండి, ఫ్రెష్దే తీసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని వాటర్ పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. మనం కొనుక్కున్న పప్పులను వాడుతున్నాం కాబట్టి మనం ఏ పప్పు వాడినా సరే మంచిగా వాష్ చేసుకొని ఉపయోగించుకోవాలండి. ఇలా ఈ పప్పుని మనం రెండు నుంచి మూడు సార్లు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వీటిలో మనం వాటర్ పోసుకొని మంచిగా నానబెట్టుకోవాలండి. ఒక వన్ అండ్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్కి నానబెట్టుకుంటే ఈ పప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పప్పుని అందులో వేసుకోవాలండి. ఈ పప్పు అయితే మంచిగా ఎంత మంచిగా ఉడికితే మనకు భక్షాలు అయితే అంత టేస్టీగా వస్తాయి, అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మనము స్టవ్ హై ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ పప్పు అయితే ఉడికే వరకు చాలా టైం పడుతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాలండి. చూడండి, ఇది ఇంకా ఉడకలేదు. సో మనం ఇంకో కొద్దిసేపు వీటిని మనం మళ్ళీ ఉడికించుకుందాము. ఈ భక్షాలను అయితే మనం చాలా రకాలుగా చేసుకోవచ్చండి. మనం పప్పుతో చేసుకోవచ్చు, రవ్వతో చేసుకోవచ్చు, నువ్వులతో కూడా చేసుకోవచ్చు, అలా రకరకాలుగా చేసుకోవచ్చు. మనమైతే పప్పుతో చేస్తున్నాము. చూడండి, మనం ఉడకబెట్టుకున్న పప్పు అయితే ఉడికినట్టే అనిపిస్తుంది. చూడండి, మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. మనం చేత్తో ఇలా విరిస్తే ఈజీగా ఇరిగిపోయేటట్టు ఉండాలండి. చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఈ పప్పునైతే మనము ఒక జాలి గిన్నెలో పోసుకోవాలండి. వాటర్ మొత్తం పోయే వరకు మంచిగా అలానే వదిలేయాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఇంకొంచెం ఉడికించుకోవాలంటే కూడా మీరు ఉడికించుకోవచ్చు. నేనైతే ఇలా ఉడికించుకున్నాను. ఇప్పుడు మనం చల్లారాక వీటిని మనము గ్రైండర్ బౌల్లో మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. పొడిలాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ పప్పు అయితే మంచిగా పొడి పొడిగా గ్రైండ్ అయిపోయింది. సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నొక్కితే మంచి పొడి పొడిగా ఉండాలండి. ఇలా మనం మిగిలిన పప్పుని మొత్తం ఇలానే మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పప్పును మంచిగా ఒక బౌల్లోకి అయితే వేసుకొని రెడీగా ఉంచుకోవాలి.
ఆ తర్వాత ఒక బౌల్లో మనము షుగర్ వేసుకోవాలండి. మనం పప్పు అయితే ఎంత ఉడికించుకున్నామో అంత షుగర్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ పప్పు వేసుకున్నాం కాబట్టి one and half cup sugar వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటరు ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ముందే ఆన్ చేసుకోకూడదు. ముందే ఆన్ చేసుకుంటే చక్కెర గడ్డ కట్టిపోతుంది. ఇలా కొంచెం కరిగినాక మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇది పాకం అయ్యే వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. చూడండి, పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా మంచిగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ముందుగా దంచి ఉంచుకున్న యాలకుల పొడి కొంచెం వేసుకోవాలండి ఫ్లేవర్ కోసము. ఇది వేసుకుంటే కనుక భక్షాలు చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ పాకంలో మనము ముందుగా రెడీ ఉంచుకున్న శనగపప్పు పిండి ఉంది కదా, మనం దీనిలో వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకోవాలి. అలా అయితే గడ్డలు కట్టిపోతుంది. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం హై ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం నార్మల్గా పప్పు పిండిని చక్కెరని గ్రైండ్ చేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. కానీ ఇలా మనం పాకంలా రెడీ చేసుకొని ఇందులో పిండి వేసుకుంటే మనకు భక్షాలు అయితే చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీన్ని చల్లార్చుకోవాలండి. చూడండి, మనం చేతితో కనుక ఇలా అంటే మంచిగా ఉండగా రావాలండి. ఇట్లా మంచిగా బాల్లాగా వస్తే మనకు లోపల అయితే రెడీ అయిపోయినట్టే భక్షాల కోసము పూర్ణము. ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ఫుల్గా ఉందో ఇలా మనం రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో మనము ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఈ గోధుమ పిండి అయితే మనము వన్ అండ్ హాఫ్ కప్పు నుంచి టూ కప్స్ వరకు తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనకు భక్షాలు కలర్గా రావాలంటే కొంచెము పసుపు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ పోయకముందే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకు భక్షాలు మంచిగా పొంగుతాయండి. ఇలా మనం మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంత మంచిగా మిక్స్ చేస్తే భక్షాలు అంత సాఫ్ట్గా స్పాంజీలా వస్తాయి. ఇలా మనం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఈ పిండిని అయితే ముద్దలాగా రెడీ చేసుకోవాలి. మనం భక్షాల కోసం అయితే పిండిని ముద్దగా రెడీ చేసుకుంటాం కదా, అది కొంచెం సాఫ్ట్గా మెత్తగానే ఉండాలి. చపాతీలాగా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే ఉండాలి. మెత్తగా ఉంటే కనుక భక్షాలు మంచిగా వస్తాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మొత్తం మిక్స్ చేసుకోవాలండి పిండిని. మనం మిక్స్ చేస్తున్న పిండిని మంచిగా ముద్దగా చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా ముద్దగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఎంత ప్రెషర్ పెట్టి కనుక నొక్కితే మనకు భక్షాలు అంత సాఫ్ట్గా వస్తాయి. కొంచెం మెత్తగానే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని ఒక గంట నుంచి గంటన్నర పాటు నానబెట్టుకోవాలండి. అలా అయితే మనకు భక్షాలు సాఫ్ట్గా వస్తాయి, పిండి కూడా ఇంకొంచెం మెత్తబడుతుంది నార్మల్ కన్నా. అలా అయితే మనకు భక్షాలు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పిండి ముద్దగా చేసుకొని మనం ఒక బాల్లా చేసుకోవాలి. బాల్లా చేసుకున్న తర్వాత మనము పీట మీద ఒక పాలిథిన్ కవర్ పెట్టుకోవాలండి. దానికి మనం మంచిగా ఆయిల్ రుద్దుకోవాలి. కిందిగా కిందికి పప్పు పిండి మొత్తం అతుక్కోకుండా మంచిగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పూర్ణం ఉంది కదా, అది కూడా బాల్లాగా చేసుకోవాలండి.
మనం పిండి ముద్ద ఎంత పెట్టుకున్నామో పూర్ణం ముద్ద కూడా అంత పెట్టుకోవాలి. అలా అయితే మంచిగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి భక్ష్యము. అప్పుడు స్వీట్గా కూడా ఉంటుంది. మీకు కావాలంటే పూర్ణం కొంచెం తక్కువ కూడా పెట్టుకోవచ్చు, మీరు ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే ఈక్వల్గా పెట్టుకున్నానండి. అలా అయితే భక్ష్యాలు మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం దీన్ని ముద్దగా చేసుకొని ఇలా కొంచెం ఆయిల్ రుద్దుకుంటూ మంచిగా నొక్కుకోవాలండి. ఇలా సాఫ్ట్గా నొక్కుకోవాలండి. మనం కావాలంటే పిండి వేసుకొని కోలతో కూడా ఇలా మనము చపాతీలాగా చేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే బాగుంటుందని నేను ఇలా ట్రై చేశాను. ఇలా మంచిగా నొక్కుకోవాలండి. సాఫ్ట్గా మెత్తగా మంచిగా మెల్లమెల్లిగా మొత్తం పప్పు బయటకు రాకుండా నొక్కోవాలి. చూడండి, మనకు భక్ష్యం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఈ ప్యాన్ పైన మనం కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే భక్ష్యాలు అయితే అంత టేస్టీగా ఉంటాయండి. నేనైతే కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకున్నాను. మీకు నెయ్యి అవసరం లేదనుకుంటే మీరు నూనె కూడా వాడుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇప్పుడు ఈ నెయ్యి వేడెక్కగానే మనం ముందుగా రెడీ చేసుకున్న భక్ష్యం ఉంది కదా, ఇందులో మనం వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. ఎంత మంచిగా కాల్చుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. మనం ఇప్పుడు పైన కూడా కొంచెం నెయ్యిని మంచిగా వేసుకోవాలండి. ఎంత ఎక్కువ వేసుకున్నా అంత టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం దీన్ని మెల్లిమెల్లిగా మంచిగా మలుపుతూ ఉండాలండి. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనం మెల్లిమెల్లిగా కాలుస్తూ ఉండాలి. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో. మనం పిండి ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే మనకు భక్ష్యాలు అయితే అంత సాఫ్ట్గా వస్తాయండి, మంచిగా పొంగుతాయి కూడా. ఇలా మనము మంచిగా కాల్చుకోవాలండి. ఈ కాల్చుకోవడం అయితే మనం హై ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకుంటేనే మనకు భక్ష్యాలు అయితే మంచిగా పొంగుతాయి. చూడండి, మన భక్ష్యం అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం పిండితో అన్ని భక్ష్యాలు చేసుకొని ఇలానే మంచిగా కాల్చుకోవాలి. ఇలా మనకు భక్ష్యాలు చాలా ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయాయి. మీరు కూడా చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. మనం ఈ భక్ష్యాలను నెయ్యితో కనుక వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉగాది స్పెషల్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చిన్నపిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ భక్ష్యాలను అయితే మనం పాలలో వేసుకుని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పాలతో తినచ్చు, నెయ్యితో కూడా తినచ్చు. మనం ఈ పప్పు భక్ష్యాలని చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే మనం రెడీ చేసేసుకున్నాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.